తన మాట వినడం లేదంటూ తమ్ముడిని ఓ అన్న పొడిచిన ఘటన వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని రామ్నగర్లో చోటు చేసుకుంది. క్షణికావేశంలో తమ్ముడు దొడ్డాం అమర్పై అన్న దొడ్డాం దేవేందర్ కత్తితో దాడి చేశాడు. తమ్ముడు దొడ్డాం అమర్కు తీవ్ర గాయం కాగా పరిస్థితి విషమించడంతో ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. కొద్ది నెలల క్రితం వీళ్ల తల్లిదండ్రులు మృతి చెందారని స్థానికులు తెలిపారు.
కాసేపు ఒకసారి పొడుచుకో, మంట తగ్గుతుంది.
ఎవరు?
దీని తరపున ఇప్పుడు ఎవరు? నేనే. ఆ? ఆయన అర్జెంటుగా ఎమర్జెన్సీ తీసుకొని వెళ్ళాలి. అది లోపలికి లోపలికి సైడ్ స్కానింగ్ చేయించుకోవాలి.
నేనేం ముస తీసుకుంటా అంటే ఏం చేస్తున్నావు అబ్బా?
వీడియో తీస్తున్నా.
దేనికి? కాసేపు ఒకసారి పొడుచుకో, మంట తగ్గుతుంది.
ఎవరు?
దీని తరపున ఇప్పుడు ఎవరు? నేనే. ఆ? ఆయన అర్జెంటుగా ఎమర్జెన్సీ తీసుకొని వెళ్ళాలి. అది లోపలికి లోపలికి సైడ్ స్కానింగ్ చేయించుకోవాలి.
నేనేం ముస తీసుకుంటా అంటే ఏం చేస్తున్నావు అబ్బా?
వీడియో తీస్తున్నా.
దేనికి?